Audio Jungle.
యేసుక్రీస్తు అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. సోమవారం ఉదయం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హమాలీవాడ సిఎస్ఐ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధనలు ఆచరణీయమని, క్రిస్మస్ పండుగతో ప్రతి ఇంట శాంతి సౌభాగ్యాలు నెలకొనాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ శాంతియుత వాతావరణంలో మెలిగి సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు తుమ్మల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సంఘ సభ్యులందరికీ, అదేవిధంగా ఈరోజు శుభ క్రిస్మస్ పండుగ సందర్భంగా వచ్చిన సోదరులకు, సోదరిమణులకు, ప్రతి ఒక్కరికి, మాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్కు ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రపంచం నడక, ప్రపంచానికి ఒక దిశ చెప్పింది క్రీస్తు గారు. అందుకోసమే మనం క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఈ ప్రపంచంలో జరిగే పరిణామాలకి మనం పెట్టుకున్నామంటే ఎంత గొప్పవాడైతే ఆ మాట చెప్తూ అంతే ప్రపంచం మొత్తం ఈరోజు ఆయన సో ఏ సందర్భం గురించి మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా కూడా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని మాట్లాడడం జరుగుతుంది. బిఫోర్ క్రీస్తు, ఆఫ్టర్ క్రీస్తు అని. సో ఖచ్చితంగా ఆయన ప్రపంచానికి శాంతి పంచడం కోసం, ప్రపంచమంతా అందరూ శాంతితోటి అన్ని మతాలు అన్ని కులాలు కలిసి సోదరులాగా సోదరిమణులాగా జీవించాలనే ఒక సందేశం కోసం ఆయన ప్రాణత్యాగం చేసి ప్రపంచానికి శాంతిని పంచిన మహామనిషి యేసుక్రీస్తు గారు. అటువంటి ఆయన జన్మదినం సందర్భంగా ఏదైతే క్రిస్మస్ పండుగ జరుపుకుందో తప్పకుండా వాళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ సరే ఈ సమయంలో మాట్లాడడం కరెక్ట్ కాదు కాదు తెలియదు, కానీ ఒకటే నిమిషం మాట్లాడతాను. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మటుకు క్రిస్టియన్లు, ముస్లింలు, అన్ని రకాల మైనార్టీ వర్గాల వారు, మెజార్టీ వర్గాల వారు అందరినీ కలిపి తీసుకొని నడిచే party Congress party. Congress party సంబంధించిన మటుకు అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు అందరినీ కలిపి తీసుకొని పోయి అందరినీ ఒక కుటుంబం లెక్క తీసుకొని ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా అన్ని రకాల ముందుండి నడిపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నేను కూడా అదృష్టంగా భావిస్తాను, ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఎమ్మెల్యే గెలిచి గెలిచినాక మొట్టమొదటిసారి ఈ క్రిస్మస్ సందర్భంగా నన్ను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.